హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. భారతీయ సినిమాల్లో ఎక్కువగా చిన్న బడ్జెట్ సినిమాలు ఫెయిల్ అవుతూ ఉన్నాయి అని చెప్తూ ఉంటే, ఇంకోవైపు మహావతార్ నరసింహ మాత్రం పెట్టుబడులు ఎక్కువ రెట్లు వసూలు చేస్తుంది. ఇప్పటికీ కూడా అది హిట్ సినిమాగానే నిలిచింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన సినిమాలు 1-2 రోజులు కూడా ఉండట్లేదు. అలాంటిది ఇప్పటికీ సక్సెస్ఫుల్ టాక్తో రన్ అవుతూ ఉంది. అయితే ఇది ఎప్పుడో ఒకసారి జరిగినటువంటి ఒక రేర్ సినిమాగా చూడాలా, లేకపోతే ఇటువంటి మోడల్స్ ని ప్రేక్షకులు కోరుకుంటున్నారా? ఓవరాల్ గా మహావతార్ నరసింహ ఇప్పటి సినిమా ఇండస్ట్రీకి, ముఖ్యంగా భారతీయ సినిమా పరిశ్రమకి నేర్పేటువంటి పాఠాలేంటి? ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మూవీ క్రిటిక్ అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్ సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ గారు, welcome to federal Telangana. చెప్పండి, మహావతార్ నరసింహ సినిమా మీరు చూశారు, తెలిసిన కథే, పౌరాణిక కథ. ఎందుకు అంత యూనిక్ గా అనిపిస్తుంది? ఈ మోడల్స్ హాలీవుడ్ లో అన్నిట్లో వచ్చేసాయి, ఎందుకు ఇది ఇంత కంటెంట్ కోసం కొత్త వాటి కోసం చూసినప్పుడు ఎందుకు ఇది ఇంత పెద్ద సక్సెస్ గా ఇప్పటికీ నడుస్తుంది?
అంటే హాలీవుడ్‌లో వచ్చేసాయి అన్న దాంట్లోనే ఉందండి. హాలీవుడ్‌లో మన పౌరాణికాలు ఏం తీయరు ఫస్ట్ థింగ్. మన పౌరాణికం మనదే. కాబట్టి మన కథను మన సినిమా కిందే చూస్తున్నారు వాళ్ళు. అంటే మన నరసింహస్వామి అవతారం. మన హిందువుల పురాణ కథ. అంటే ఇండియాలో ఎక్కువ శాతం హిందువులు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ దీనికి కనెక్ట్ అయ్యారు ఫస్ట్ థింగ్. ఇంకోటేంటంటే మన ఇండియన్ మనం గర్వంగా చెప్పుకునేదేంటంటే యానిమేషన్ సినిమాలంటే ఇంతకాలం హాలీవుడ్ లేకపోతే ఇంకో చోట నుంచి, ఇంకో చోట నుంచి వస్తున్నాయి. కానీ ఇప్పుడు పూర్తి స్థాయి మన లోకల్ మన ఇండియన్ యానిమేటర్స్‌తో చేసిన సినిమా పూర్తి స్థాయి యానిమేషన్ పరిజ్ఞానంతో చేసిన సినిమా కాబట్టి అది ఇండియన్ నేటివిటీని పట్టుకోగలిగిందండి. అంటే ఎంత ఇతర దేశస్తులు ఎంత చేసినా కూడా మనది రామాయణాన్ని మన జపాన్ వాళ్ళు తీశారు. అది ఇక్కడ రిలీజ్ చేశారు. ఒక 5, 6 నెలల క్రితం. జపాన్ వాళ్ళు ఎప్పుడో 10 ఏళ్ల క్రితం తీసింది. ఈ మధ్యన డబ్బింగ్ చేసి రిలీజ్ చేశారు. మీకు ఐడియా ఉందో లేదో. ఎవరో పెద్ద బజ్ రాలా. అదే మనకి వచ్చేటప్పటికి ఏంటంటే మన లోకల్ నేటివిటీ అవన్నీ కూడా యానిమేషన్‌లో కూడా ప్రతిబింబిస్తాయి. ఎందుకంటే మన యానిమేషన్ చేసే వాళ్ళకి తెలుసు. దాంతోటి పెర్ఫెక్ట్ యానిమేటర్ ఫిల్మ్‌గా వచ్చిందండి ఇది. కాబట్టి ఇది జనాల్ని ఎక్కువ స్థాయిలో ఆకట్టుకోవడం జరుగుతుందండి. వాళ్ళ చిన్న సినిమా పెద్ద సక్సెస్ అనేది ఒకటి, యానిమేషన్ సినిమా చిన్న ఒక యానిమేషన్ సినిమా పెద్ద సక్సెస్ అవ్వటం. అది ముఖ్యంగా దీంట్లో గమనించాల్సిన విషయం. ఎందుకంటే చిన్న సినిమాలు చాలా వరకు సక్సెస్ అవుతున్నాయి. దానికన్నా కూడా ఒక యానిమేషన్ సినిమా మనకి పెద్ద సక్సెస్ అవ్వడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం అండి.
సూర్యప్రకాష్ గారు, ఈ విషయం చెప్పండి. యూజువల్ గా ఏదన్నా సినిమా హిట్ కొట్టాలి, ఒక మంచి సక్సెస్ అవ్వాలంటే అన్ని సెక్షన్స్ వారిని ఎంటర్టైన్ చేసేటువంటి ఎలిమెంట్స్ ఉండేలా చూసుకుంటారు. యూత్, ఫ్యామిలీ, అన్ని ఎలిమెంట్స్ యాడ్ చేస్తే ఒక పాన్ ఇండియా సినిమా ఏదో ఒక ఇంప్రెషన్ తో ఆ ఫార్ములాతో నడుస్తూ ఉంటాయి.
అవునండి. అవును.
అంతే, కథకు సంబంధం లేకుండా అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి.
అవునండి.
మరి మహావతార్ నరసింహ లాంటి సినిమాలు అన్ని సెక్షన్స్ మేబీ వాళ్ళు 10 పార్ట్స్ అనౌన్స్ చేశారు కాబట్టి ఫ్యూచర్ లో అయినా ఇది ఫస్ట్ సినిమా కాబట్టి సక్సెస్ అయింది, ఇదే మోడల్లో కంటిన్యూ అయితే అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయగలదా, లేకపోతే ఇప్పటికీ ఈ సినిమా కొందరికే పరిమితమైందా, అందరినీ ఎంటర్టైన్ చేస్తుందా?
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
ఒకవేళ ఈ రిపిటేషన్ కొంచెం ఫీల్ అవ్వకుండా ఉండాలంటే దీంట్లో అన్ని సెక్షన్స్ ని ఎంటర్టైన్ చేయాలంటే ఇంకా ఏమన్నా అప్డేట్ అవ్వాల్సి ఉందా?
వాస్తవం చెప్పాలంటే అమీర్ ఖాన్ ఓ మాట అన్నాడండి ఈ మధ్యన. ఏంటంటే, మన దేశంలో పెద్ద సక్సెస్ సినిమా అంటే 2-3% చూస్తారు. అంతకు మించి చూడరు. అంటే మన దేశంలో పెద్ద సక్సెస్ అయిన సినిమాని 2-3% మించి చూడరు.
ఓకే.
అంటే ఇంత జనాభా ఉన్నారు కాబట్టి. కాబట్టి మనకి టార్గెటెడ్ ఆడియన్స్ ఓ రకంగా హిందువులు.
ఆ చూసే ఆడియన్స్‌కే వాళ్ళు మొత్తం చూడాలన్నా సరే, వాళ్ళు కూడా ఒక్క టైప్ ఆఫ్ టేస్ట్ ఉన్నోళ్ళు ఉండరు కదా! అది ప్రాబ్లమ్.
అలా అని ఎందుకు అనుకోవాలండి? ఇప్పుడు ఇది సక్సెస్ అయింది అంటే, మనకి పిల్లలెళ్లి చూస్తున్నారు.
హ్మ్.
ఎక్కువ పిల్లల్ని టార్గెట్ చేశారు ఈ సినిమా. చాలా మందికి ఇప్పుడు మనకి పురాణ కథలు మనకి ఇళ్లల్లో, హిందువుల ఇళ్లల్లో అందరి ఇళ్లల్లో కూడా సాధారణంగా ఇంతకు ముందర ఏం చేసేవారండి, తాతలు చెప్పేవారు, తర్వాత అమ్మమ్మలు చెప్పేవారు, తర్వాత ఇప్పుడు యూట్యూబ్‌లో చూస్తున్నారు.
హ్మ్.
ఇవి మనకొక కల్చర్ అండి ఇది. మన హిందూ పురాణ కథలన్నింటిని పిల్లలకి చెప్పడం. దాంతోటి ఇప్పుడు పిల్లల్ని తీసుకొని సినిమాకెళ్ళాలి అనే ఒక కల్చర్ ఎందుకొచ్చిందిరా అంటే మనం చెప్పలేకపోతున్నాము. అది వాళ్ళు సినిమా ద్వారా చూపెట్టారు కదా! అని చెప్పి వాళ్ళెళ్తున్నారు. వాళ్ళతో పాటు కేవలం వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో బాబున్నాడనుకోండి, ఓ పాప, బాబు ఉన్నారు. మేమిద్దరం కూడా ఎళ్తాం. ఎందుకంటే వాళ్ళని తీసుకెళ్ళటం కోసం. ఇక్కడ ప్లస్ అయ్యేది అదండి. అంటే ఫ్యామిలీ మొత్తం ఎళ్తారు ఇలాంటి సినిమాలకి. అది క్లిక్ అయితే గనక, అంటే ప్రతి యానిమేషన్ సినిమా, ప్రతి దేవుడి సినిమా వర్కౌట్ అవుతుందని చెప్పలేం గానీ, మొన్న మధ్యన మనకి 'జై హనుమాన్' సినిమా ఒకటి పెద్ద సక్సెస్ అయింది. ముఖ్యంగా నార్త్‌లో. ఇప్పుడు ఇది సౌత్‌లో కూడా సౌత్ నుంచి ఎక్కడికెళ్ళి మళ్ళీ అది కూడా మన సౌత్ సినిమా, తెలుగు సినిమా, ఇదేమో కన్నడ సినిమా. వెళ్ళి నార్త్ అంతటా కూడా వర్కౌట్ అవ్వటం మూలంగా మనకి దేశం మొత్తమే పెద్ద రెవెన్యూ వస్తుందండి. అది దీనికి సక్సెస్‌కి ప్రధాన కారణం ఏంట్రా అంటే దేశం మొత్తం వర్కౌట్ అవ్వటం అండి. అదే.
ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. ఇది వర్కౌట్ అయింది. కానీ ఈ సినిమా వచ్చిన సమయం చూస్తే చాలా చిన్న చిన్న సినిమాలు ఇట్లాంటివి హిట్ అవ్వడానికి ఆ టైంలో వాటికి కాంపిటీషన్ తక్కువ ఉండింది. ఈ సినిమా అప్పుడు కూలీ రిలీజ్ అయింది, వార్ రిలీజ్ అయింది. ఓ పక్కన వాటి గురించి విపరీతమైన చర్చ నడుస్తుంది. అవి అసలు ఇప్పుడు అందరూ మర్చిపోయారు, అవుట్ ఆఫ్ మైండ్. వార్ గురించి మాట్లాడారు, అయిపోయింది. మహావతార్ నరసింహ వీటికన్నా ముందొచ్చింది, ఇప్పటికీ కొనసాగుతుంది.
ఇప్పటికి ఆడుతుంది.
సో అదర్ దాన్ ఆడుతుంది.
హౌస్‌ఫుల్స్‌తో ఆడుతుంది.
అంటే ఇప్పటికీ అంటే చూడని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అట్‌లీస్ట్ ఒక
చూసిన వాళ్ళు రెండోసారి, మూడోసారి చూస్తున్నారు.
మూడోసారి చూస్తున్నారు. అంటే ఈ ఫార్ములా ఏంటి యాక్చువల్‌గా? పెద్ద సినిమాల్ని దాటి, అంటే కంటెంట్ బావుంటే అన్ని సినిమాలు హిట్ అవ్వాలని లేదు. మళ్ళీ చిన్న సినిమాలు చాలా అడ్డంకులుంటాయి. వీటిని ఈ సినిమా ఎలా క్రాస్ చేసింది? మార్కెటింగ్ పరంగా చూస్తే?
అంటే మార్కెటింగ్ పరంగా ఇది డివోషనల్ అప్రోచ్ అండి. ఇప్పుడు మనకి రామాయణం, భారతం ఎలాగో ఇది కూడా మన నరసింహస్వామిది హిందూ పురాణాల్లో ఒక మంచి గొప్ప గాథ ఇది.
హ్మ్.
భక్త ప్రహ్లాద ఆ రోజుల్లో పెద్ద హిట్ అయింది. అదే కథని యాజ్ it is only పద్యాలు తీసి యానిమేషన్‌లో చేశారు. పెద్ద స్క్రీన్ ప్లే కూడా ఏం మార్చలేదు. భక్త ప్రహ్లాద ఏదైతే ఉందో అదే దాన్ని యాజ్ it is తీశారు ఈ తరానికి. ఆ రోజుల్లో ఎంత సక్సెస్ అయింది, ఈ రోజుల్లో కూడా సక్సెస్ కావడం కారణం ఏంటంటే మనకి ఇక్కడ హిందువుల డామినేషన్ ఉన్న కంట్రీ కావడం ఫస్ట్ థింగ్.
హ్మ్.
నెక్స్ట్ నార్త్‌లో కూడా ఎక్కువ శాతం హిందూ సినిమా, హిందూ ఈ పురాణాలకు సంబంధించినటువంటి సినిమాలు ఏదైనా వస్తే గనక జనాలు ఎక్కువ చూడడానికి మక్కువ చూపెట్టడం అండి. ఈ రెండిట్లతోటి వర్కౌట్ అయింది. మూడోది అన్నిటికన్నా ఏంటంటే అదే మన ఒక హీరో చేసున్నాడు అనుకోండి, ఇక్కడ మనకి ఎవరన్నా తెలుగు హీరో గాని, కన్నడ హీరో గాని, ఇంకోటి గాని, వాళ్ళు ఐడెంటిఫై అవ్వబోదురు.
ఇక్కడ ఒక హీరో అని లేదు. ఎందుకంటే అది యూనివర్సల్ అప్పీల్. అంటే నార్త్ వాళ్ళు ఐడెంటిఫై అవ్వగలుగుతారు. మన సౌత్ వాళ్ళు అవుతారు. ఇంకో చోట మలయాళీ వాడు అవుతాడు. ఇంకోటి ఎందుకంటే దాంట్లో హీరో అనేవాళ్ళు ఎవరు లేరు కదా! అన్ని యానిమేషన్ పాత్రలే కదా! దాంతో వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. అన్నిటికన్నా ప్రధానమైన అంశం ఏంటంటే సినిమా చూస్తున్నంత సేపు అది యానిమేషన్ సినిమాలా అనిపించలేదు. అంటే సాధారణంగా యానిమేషన్ సినిమాలు అంటే ఏమనిపిస్తుంది అంటే చిన్నపిల్లల సినిమాలే మనకి ఇంతకాలం. యానిమేషన్ సినిమా అంటే మనం పెద్ద ఎవరో చూడమండి. ఏవో టీవీలో యానిమేషన్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాయి. ఏమన్నా థియేటర్‌లో వచ్చిన మోటు పత్లు సినిమాలని, లేకపోతే గనక చోటా భీమ్ సినిమాలని అప్పుడప్పుడు వేసవికాలంలో రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి మన అంటే మన ఇండియన్‌వే. వాటిని కేవలం 1, 2 రోజులు ఆడతాయి. ఎందుకంటే వాటికి పిల్లల కోసమే అవి. ఆ పిల్లలు ఎవరైతే ఆ క్యారెక్టర్‌లతో అనుసంధానమై ఉంటారు. అంటే మోటు పత్లు గాని, లేకపోతే గనక ఈ చోటా భీమ్ గాని, ఈ క్యారెక్టర్‌లు ఎవరైతే టీవీలో ఫాలో అవుతున్నారో వాళ్ళు మాత్రమే థియేటర్‌కి వెళ్ళి చూస్తారు. కానీ ఇక్కడికొచ్చేప్పటికి ఈ నరసింహస్వామి అవతారం అనేది తెల్లారు లేచి నరసింహస్వామి గుడికి వెళ్తారు. వీళ్ళందరికీ తెలుసు ఆ పాత్ర. దాంతో పెద్దవాళ్ళు తమ పిల్లలకు చూపెట్టాలని వెళ్ళడంతోటి బాగా ప్లస్ అయ్యి ఇప్పటికి కూడా ఆడుతుంది. ఇంకోటేంటంటే చాలామంది అనటం ఏంటంటే మేము ఒక దేవాలయానికి వెళ్ళినట్టుగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి. చాలా అది మార్కెటింగ్ ప్రాపగండా కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏదైనా థియేటర్‌లో కొన్ని చోట్ల భజనలు చేయటం ఇవన్నీ వీడియోలు వైరల్ అయ్యాయండి. ఒక స్ట్రాటజీగా ఈ సినిమా కూడా ఆ కోణంలో కూడా మనం చూడాలి. కేవలం భక్తి అనే కోణం ఒకటే కాకుండా ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ, ఒక అద్భుతమైన స్ట్రాటజీ ప్లే జరిగిందండి ఇందులో. అదండి.
అంటే ఇది యాక్సిడెంటల్‌గా ప్లే అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే దీనికన్నా ముందు 'భక్త కన్నప్ప' లాంటి సినిమాలు వచ్చినా సరే అంత రేంజ్ సక్సెస్ అందుకోలేదు. కొంత ట్రోలింగ్‌తోనే గడిచాయి.
అవ్వలేదండి.
సో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడో ఒకసారి జరుగుతాయి కాబట్టి, ఇప్పుడున్న చిన్న బడ్జెట్ సినిమాల పరిస్థితి చూసుకుంటే, ఇప్పుడు 'మహావతార్' అన్నది నెక్స్ట్ పార్ట్‌కెళ్ళేసరికి దాని స్ట్రాటజీ ఎలా మారుతుందో మనం చెప్పలేం కాబట్టి, ఇప్పుడున్న పొజిషన్‌లో పెద్దవాళ్ళకి కనెక్ట్ అయ్యేయి మాస్ మసాలా ఇవన్నీ పక్కన పెడుతున్న క్రమంలో ఫ్యామిలీ మొత్తం చూడాలంటే ఎక్కువగా చిల్డ్రన్‌కి కనెక్ట్ అయ్యే స్టోరీ కాన్సెప్ట్స్ మళ్ళీ పెద్ద హిట్స్ అయ్యే ఆస్కారం ఏమన్నా ఉందా? అంటే లైక్ డివోషనల్ అప్రోచే కాదు. అవి చిన్న పిల్లలకి కనెక్ట్ అయ్యే పంచతంత్ర కావచ్చు, లేకపోతే ఇంకా మీరన్నట్టు చోటా భీమ్ ఇలాంటి క్యారెక్టర్స్ ఇప్పుడు ఈ సినిమాల ట్రెండ్ మళ్ళీ ఎందుకంటే మన తెలుగు సినిమాల్లో బాలల కోసం వచ్చిన సినిమాలు హిట్ అయిన దాఖలాలు లేవు. అన్ని కమర్షియల్ సినిమాలే వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అట్‌లీస్ట్ ఫ్యామిలీస్‌తో వెళ్ళడానికి ఈ దారిలో మళ్ళీ తెలుగు సినిమా ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా? ఇండియన్ సినిమా డబ్బే ఎలాగో తెలుగులోకొస్తుంది.
అంటే దీంట్లో ఫస్ట్ మనం మీరు అన్న పాయింట్లు 2 పాయింట్లు తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేప్పుడు భక్త కన్నప్పతో మనం చూస్తే కనుక, భక్త కన్నప్పని ఫ్యామిలీ మొత్తం చూడలేమని కాదు కానీ పనిగట్టుకుని ఒక భక్తి సినిమా కాదండి, ప్యూర్ భక్తి సినిమా కాదు. ఈ సినిమాలో అదే మహావతార్ నరసింహకి వచ్చేటప్పటికి ఒక చిన్న పిల్లోడు కథ. అంటే ఐడెంటిఫై అవ్వడానికి ప్యూర్ భక్తే. ఇంకొక దాంట్లో లవ్ స్టోరీ కానీ ఇంకోటి కానీ ఏమీ లేవు ఇందులో.
దాంతోటి జనాలు భక్త కన్నప్పకి దీనికి పోలిక. రెండోది ఏంటంటే భక్త కన్నప్పలో వచ్చేప్పుడు హీరో ఉంటాడు. అతను ఐడెంటిఫై చేసుకుని మంచు విష్ణుని ఐడెంటిఫై చేసుకుని వెళ్ళాలి. ఇక్కడ మన తెర మీద మనం ఎంత కాదనుకున్నా మంచు విష్ణు కనపడుతూ ఉంటాడు, అక్షయ్ కుమార్ కనపడుతున్నాడు, అక్షయ్ కుమార్ శివుడిగా కనపడుతుంటే ఏంట్రా బాబు శివుడు ఎలా ఉన్నాడు అనిపిస్తుంది అసలు. కానీ ఇక్కడికి వచ్చేప్పటికి ఏ హీరోని మీరు ఐడెంటిఫై చేసుకోవడం లేదు, ఎందుకంటే అన్ని యానిమేషన్ పాత్రలు కాబట్టి. అదొకటి ప్లస్ పాయింట్ ఈ సినిమాకి. రెండో పాయింట్ మీరు అడిగినట్టుగా ఇలాంటివి సినిమాలు ఇంకేమన్నా వచ్చేవా? ఇది చిన్న సినిమా అంటే ప్యూర్గా వాళ్ళు 15 కోట్లు అని చెప్పారు, తర్వాత 40 కోట్లు అని చెప్తున్నారు. చిన్న మీడియం సినిమాగా అనాలి మనం, ప్యూర్ చిన్న సినిమాని కూడా మనం మాట్లాడతట్లేదు, మీడియం సినిమాగా. రెండోది, ఇలాంటి సినిమాలు చేయాలంటే చాలా ఓపిక కావాలండి. ఎందుకంటే ఒక రోజులో అయ్యేది కాదు యానిమేషన్ సినిమా అనేది. మినిమం వాళ్ళు ఏఏతో మరి 1 ఇయర్లో చేసేస్తామంటున్నారు, అవుట్పుట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ యానిమేషన్ అయితే కనుక 2-3 మినిమం 3 నుంచి 4 సంవత్సరాలు మినిమం పడుతుందండి, ఎంత అప్డేటెడ్ టెక్నాలజీ వచ్చేసినా కూడా. కాబట్టి అంత త్వరగా ఎవరో మన ఇప్పుడు మహావతార్ నరసింహ వచ్చింది కదా అని చెప్పి ఎవరు వెంటనే ఇమీడియట్గా మొదలు పెట్టాల. ఎవరో హిందీలో ఒకళ్ళు చిరంజీవి హనుమాన్ అని చెప్పి మొదలు పెట్టారు. దేనికంటే ఏఐలో ప్యూర్ సినిమా చేస్తామని చెప్పి, ఏఐతో త్వరగా అయిపోతుంది, 1 ఇయర్ లోపల రిలీజ్ ఇచ్చేస్తామని చెప్పి 2-3 రోజుల కిందట ప్రకటన వచ్చింది. దాన్ని అనురాగ్ కశ్యప్ లాంటి వాళ్ళు తిడుతున్నారు కూడా ఆల్రెడీ, ఏఐతో మీరు సినిమా చేస్తే కిల్ చేసేస్తున్నారు సినిమా ఇండస్ట్రీని, ఎమోషన్స్ ఎక్కడి నుంచి వస్తాయని. అది పక్కన పెడితే యానిమేషన్ సినిమా మటుకు చాలా టైం తీసుకుంటుంది. అందుకని అంత గమ్ముని ఎవరు ధైర్యం చేయరండి, అది వాస్తవం. అది
ఇంకోటి చెప్పండి సూర్యప్రకాష్ గారు, మనందరం కూడా సినిమా అంటే ఎక్కడో రియల్ లైఫ్ క్యారెక్టర్స్తో అట్లీస్ట్ మనుషుల్ని చూసో, స్టార్స్ని చూసో, ఆ స్టార్స్ జీవితంలో మన జీవితంలో ఎలిమెంట్స్తో కనెక్ట్ అవుతాం ఎక్కువగా. సినిమా అంటే అదే. కేవలం ఇది అంతా కూడా కంప్లీట్లీ ఇంట్లో యానిమేషన్ ఉన్నప్పుడు ఇది ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ ఫామ్ లో అవుతుందా? అంత లాంగ్ టర్మ్ ఒక యానిమేషన్ క్యారెక్టర్స్కి లైఫ్ లేని వాటికి ఎంతైనా సరే అవి విత్ టెక్నాలజీ బిల్డ్ చేసింది కాబట్టి లాంగ్ టర్మ్ లో ఆడియన్స్ కనెక్ట్ అవ్వగలుగుతారా?
అంటే ఇక్కడ జోసెఫ్ క్యాంబెల్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంటే ఈ మైథాలజీ మీద రీసెర్చ్ చేసి పుస్తకాలు రాశారండి. అంటే వరల్డ్ వైడ్గా జోసెఫ్ క్యాంబెల్ని పరిగణలో తీసుకుంటారు ఇటువంటి విషయాలకు వచ్చేప్పటికి. అలాంటి వాళ్ళు చెప్పే కూడా ఏంటంటే అది గ్రీక్ మైథాలజీ కావచ్చు, హిందూ మైథాలజీ కావచ్చు, లేకపోతే క్రిస్టియన్ మైథాలజీ ఏదైనా సరే వాళ్ళు తమ సొంత జీవితాల్లో ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడో జరిగింది అని చెప్పి నమ్ముతారు. జరిగిందా లేదా రామాయణం, భారతం జరిగిందా లేదా, నరసింహస్వామి కథ నిజంగా జరిగిందా లేదా అనుకోరండి వాళ్ళంతా కూడా. వాళ్ళందరూ కూడా నిజంగా జరిగింది అని చెప్పి కాబట్టి గుడికి ఎందుకు వెళ్తారండి వాళ్ళు? నమ్మేరు కాబట్టి. అక్కడ సేమ్ కంటెంట్ ఇక్కడ అప్లై అవుతుంది. ఏంటంటే అంటే నరసింహస్వామి నిజంగా జరిగింది, దాన్ని మనం చూడడానికి వెళ్తున్నాం, మన జీవితాన్ని ఇది కాదు, మన మన మనుషులకు సంబంధించింది ఇదంతా కూడా అని చెప్పి వాళ్ళు అప్లై అవుతుంది కాబట్టి వెళ్తున్నారండి. అదే మీరు కాల్పనిక కాదని తీసుకొచ్చి పురాణాలది కాకుండాను మీరు చేస్తే మళ్ళీ కష్టం.
ఎంత దేవుడిదైనా కూడా. అదే బైబిల్‌లో అప్పట్లో ఓ మాట గ్రిఫిత్ అని చెప్పి ఒక హాలీవుడ్ డైరెక్టర్‌ని అడిగారండి ఓ మాట. ఏమండి మీరెప్పుడు బైబిల్ సినిమాలే చేస్తారు? హాలీవుడ్ ఫస్ట్ డైరెక్టర్స్ అండి ఆయన. అంటే ప్రారంభం రోజుల్లో వచ్చిన డైరెక్టర్ ఆయన. పెద్ద హై సక్సెస్‌ఫుల్ డైరెక్టర్. పెద్ద పెద్ద సెట్స్ ఏసి తీసిన డైరెక్టర్ ఆయన. ఆ రోజుల్లో మన 'బాహుబలి' లాంటి సినిమాలకి కొన్ని రెట్ల సినిమాలు తీసేసాడు ఆయన. ఆయన ఓ మాట ఏమన్నాడంటే, బైబిల్ సినిమాలు ఎక్కువ తీస్తారు ఏంటంటే కారణం, బైబిల్‌కి పబ్లిసిటీ ప్రత్యేకంగా చేయక్కర్లేదు దానికి. ఎందుకే కొన్ని వేల లక్షల సంవత్సరాల ఎనకాల దాని పబ్లిసిటీ జరుగుతూ, జరుగుతూ, జరుగుతూ వస్తుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా చేయాలి. పలానా మోజెస్ కథ తీస్తున్నాను, లేకపోతే పలానా కథ తీస్తున్నాను జనాలకు అర్థమైపోతుంది. ఓహో! ఇది ఇలాంటి కథ, ఆ కథను తెర మీద చూద్దామని వచ్చేస్తారు. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు ఈ సినిమా జనాలు ఎందుకొస్తున్నారనేది.
అర్థమైంది. ఎగ్జాక్ట్‌లీ. సరే. ఇంకొకటి చెప్పండి. ఈ 'మహావతార్ నరసింహ' ఆ సినిమా సక్సెస్ అన్నది ఇప్పుడు అన్ని జనరకి అప్లై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? లేకపోతే ఈ డివోషనల్ are మైథలాజికల్‌కి మాత్రమే? అంటే హాలీవుడ్‌లో వాళ్ళు చేశారు. అది వేరే, మన ఆడియన్స్ వేరు కాబట్టి. అన్ని జనర్స్‌కి అప్లై అయ్యే ఛాన్స్ ఉందా? కేవలం డివోషనల్ మైథాలజీకే ఇది లిమిట్ అయితే సక్సెస్ అవుతుందా?
అంటే ఈ యానిమేషన్ సినిమాలు నిజంగా ఇప్పుడు మొన్న మధ్యన 'వైల్డ్ రోబోట్' అని చెప్పి ఒక హాలీవుడ్ సినిమా ఒకటొచ్చింది. 'వైల్డ్ రోబోట్' చాలా అద్భుతంగా ఉందండి అది. అది వరల్డ్ వైడ్‌గా మంచి సక్సెస్ అయింది. అంటే అది పిల్లలంతా చూసారు. నేనెప్పుడొస్తుందా ఓటీటీలో తెలుగులో ఎప్పుడొస్తుందా అని చెప్పి మా పిల్లలకి చూపెడదాం అని చెప్పి. అంటే అందరం అలా నాకు మా ఫ్రెండ్స్ సినిమా వాళ్ళు చాలా మంది ఫోను చేసి చెప్పారు. ఏమండి పలానా సినిమా చాలా బావుందని చెప్పి. అంటే యానిమేషన్‌లో కూడా మీరు ఒక అద్భుతమైన సినిమాని తీయగలిగితే గనక ఖచ్చితంగా అది ఇంటర్నేషనల్ ఆడియన్స్‌ని రీచ్ అయ్యే పరిస్థితి ఉందండి వాళ్ళ గ్లోబల్ టెక్నాలజీలో. ఇప్పుడు పరిస్థితుల్లో ఇప్పుడున్న మనకి సినిమా అనేది విస్తరించేసింది. కేవలం ఒక రీజనల్ లాంగ్వేజ్‌గా పరిమితం కాకుండా, మీరు ఒక అద్భుతమైన కాన్సెప్ట్, యూనిక్ కాన్సెప్ట్ అన్ని అన్ని వర్గాల అని కాకుండా అన్ని దేశాలకు కూడా సరిపడే కాన్సెప్ట్లు మీరు చేయగలిగితే వైల్డ్ రోబో లాంటివి వర్కౌట్ అవుతాయండి ఖచ్చితంగా. రెండో పాయింట్ మీరన్నట్టుగా తీపి తినగా తినగా మామిడి పండు కూడా కొంత దూరం వెళ్ళేప్పటికి చేదెక్కుతుంది. అదేవిధంగా కంటిన్యూగా వస్తే ఎవరు చూడరండి. ఫస్ట్ సినిమా కాబట్టి ఇది మనం చూసాం. మళ్ళీ దీని గ్యాప్ తీసుకుని అతను 2 ఏళ్ల తర్వాత, ఏడాదిన్నర, 2 ఏళ్ల తర్వాత వచ్చిందనుకోండి, ఖచ్చితంగా చూస్తాం. ఇప్పుడు 'జై హనుమాన్' వచ్చిన వెంటనే మనకి 2, 3 ఒక 5, 6 వచ్చేసాయనుకోండి జనాలు ఖచ్చితంగా చూడరు. ఆ మూడ్‌లో ఉండరు. చూడలేదు కూడా. మనకి హిందుత్వ ఎజెండా తోటి హిందువుల్ని హైలైట్ చేస్తూ లేకపోతే ఇంకోటి చేస్తూ సినిమాలు తీశారు. కానీ అవేమి వర్కౌట్ కాలేదండి. అంటే జనాలెప్పుడు వైవిధ్యం కోరుకుంటారు ఫస్ట్ థింగ్. అంటే ఇప్పుడు ఇలాంటి సినిమా వచ్చింది. ఇంకోటేదో వైవిధ్యమైన సినిమా, ఇంకో హారర్ సినిమా వచ్చింది. లేకపోతే ఇంకోటేదో వైవిధ్యమైన సినిమా వచ్చిందనుకోండి. అంటే మనిషి ప్రేక్షకుడి మనస్తత్వం అలా ఉంటది. ఇంకోటి దానికెళ్తాడు. రెగ్యులర్‌గా వస్తే మటుకు చూడరండి. అది నిజం.
ఇంకొకటి చెప్పండి. ఇప్పుడు పాన్ ఇండియా ఫార్ములా ఎక్కువ నడుస్తుంది కాబట్టి, ఈవెన్ ఈ సినిమాని కూడా పాన్ ఇండియా అని అంటున్నారు కాబట్టి, దీన్ని మనం చూస్తే ఇది భారతీయ అట్మాస్ఫియర్‌లో అందరూ కనెక్ట్ అయ్యేది కాబట్టి ఓకే. ఈ పాన్ ఇండియా అన్నది యూజువల్‌గా క్వాలిటీని రిప్రజెంట్ చేస్తుందా? ఒక మార్కెటింగ్ హైప్ కోసం వాడుతున్నారా? కొన్ని సినిమాలు పాన్ ఇండియా అవ్వకుండా లోకలైజ్ ఉన్నా సరే సక్సెస్ సాధించినయి ఉన్నాయి. ఈ పాన్ ఇండియా అయ్యే క్రమంలో చిన్న సినిమాలు క్రియేటివ్ వచ్చేవి కూడా కొంత వాటి క్వాలిటీని కోల్పోతున్నాయి. So, pan India versus quality అన్నదొచ్చినప్పుడు మనం ఎలా చూడాలి?
నిజానికి పాన్ ఇండియా వర్సెస్ క్వాలిటీ అనేదానికన్నా కూడా పాన్ ఇండియా వర్సెస్ కంటెంట్ అనాలండి. మన లోకల్ కంటెంట్ లేకపోతే ఇంకోటి కాదు. నా కంటెంట్ దేశం మొత్తాన్ని ఆకట్టుకునే జనాలు ఎక్కడో బీహార్‌లో ఉన్న వాడిని, లేకపోతే ఎక్కడో మధ్యప్రదేశ్‌లో ఉన్నవాడిని కూడా ఇది మా సినిమానే. ఇప్పుడు నరసింహస్వామి గుడి అక్కడే ఉంటుంది. కాబట్టి చూసుండొచ్చు. అలాగే క్రైమ్ సినిమా ఓ 'కేజీఎఫ్' ఆడడానికి అది కారణం అక్కడ అలాంటి హింస ఉండొచ్చు. 'పుష్ప' సినిమా. అలాగా వాళ్ళు ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ కోసం ప్రత్యేకంగా అక్కడ నేటివిటీకి సంబంధించి కొన్ని సీన్‌లయి కూడా పెట్టుకున్నారు. పాన్ ఇండియా అనేది మీరు కంటెంట్‌లో లేకపోతే గనక కేవలం మనం ఒక పేరు పెట్టుకొని మనం అన్ని చోట్ల రిలీజ్ చేద్దామని వర్కౌట్ కాదు. దానికి మనం ఉదాహరణ చాలా సినిమాలు, తెలుగు సినిమాలు ఈ మధ్యన హిందీలో రిలీజ్ చేస్తున్నాము, ఇంకో భాషలో రిలీజ్ చేస్తున్నాము, మలయాళంలో అంటే ఎక్కడ ఆడలేదండి. కొన్ని సినిమాలు రిలీజ్ చేద్దామని ఎవడు కొనక తెలుగు తప్పించి రిలీజ్ అవ్వలా. నెక్స్ట్ వీక్ రిలీజ్ అవుతుంది, 15 రోజులు రిలీజ్ అవుతుందని చెప్పారు. ఎందుకంటే అంటే ఆ కారణం ఏంటంటే అవి రిలీజ్ అవ్వలేదండి. ఎవరు కొనలేదు వాటిని. బిజినెస్ అవ్వలా. అంటే పాన్ ఇండియాను కూడా మీరు అందరూ రిప్రజెంట్ చేసుకోకపోతే గనక ఎవరు కొనరు, వర్కౌట్ కావండి అవి. అది నిజం.
ఓకే. సూర్యప్రకాష్ గారు, మీరు చాలా సినిమాలు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా సినిమాల మార్కెటింగ్ పద్ధతుల్ని కూడా క్లియర్‌గా చూస్తారు కాబట్టి, ఈ మహావతార్ నరసింహ ఏదైతే సినిమా ఉందో, ఇది లక్‌కి మీరు ఎక్కువ ఓటేస్తారా? లేదు ఒక ప్లాన్డ్‌గా చేసినటువంటి ఒక సక్సెస్ మోడల్ ఆఫ్ బిజినెస్ అనుకుంటున్నారా? లేకపోతే యాక్సిడెంటల్‌గా జరిగిందనుకుంటున్నారా?
అంటే నిజానికి సినిమా మొదలెట్టేటప్పుడు ప్లానింగ్ లేకుండా చేయరండి. అందులో ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా వాళ్ళకి హోంబేలో వాళ్ళకంటే కేజీఎఫ్ తీసిన వాళ్ళు ఇది దీనికి మొత్తం చూసింది. అంటే వాళ్ళ అనుభవంతోటి వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయగలుగుతారు. ఖచ్చితంగా ఇది ఏ మేరకు రీచ్ అవుతుంది. లేకపోతే అంతంత డబ్బులు ఒక యానిమేషన్ సినిమా మీద పెట్టరు. రెండోది ఏంటంటే అది మామూలు వాళ్ళు చేసుంటే గనక ఆ సినిమాని ఆ మార్కెటింగ్ నెట్‌వర్క్ లేకుండా, అంటే సరైన రిలీజు, ప్రాపర్ మార్కెటింగ్ స్ట్రాటజీలు ఇవేమీ లేకుండా గనక చేస్తే గనక ఏమి వర్కౌట్ కావండి. అసలు మన వీధి కూడా అంటే థియేటర్లు దాటవు అవి. ఆ పక్క చోటకు కూడా వెళ్ళవు అవి. ఎంత ఖచ్చితంగా ప్లాన్‌తోనే వెళ్ళాలి. ఎందుకంటే అన్ని కోట్లు ఖర్చు పెట్టేటప్పుడు ప్లానింగ్ లేకపోతే వర్కౌట్ కాదు. ఇది ప్యూర్ లక్ కాదండి. లక్ బేస్ చేసుకొని చేయరు. ఇంకోటి ప్లాన్ చేసిన ప్రతిదీ కూడా మనకి వర్కౌట్ కాదు. అది నిజం అది. లక్ అనేది ఎప్పుడు వర్కౌట్ అవుతుందంటే మీకు 50% అయినప్పుడు మిగతా 50%ని ఆడియన్స్‌ని మోటివేట్ చేస్తున్నప్పుడు అది వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. కానీ అసలేమీ లేని చోట మీకు లక్ కాదు. అసలు ఏది వర్కౌట్ కాదు.
సూర్యప్రకాష్ గారు, మహావతార్ నరసింహ సినిమా సక్సెస్‌ని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఫ్యూచర్ సినిమా సక్సెస్ టెంప్లేట్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? ఇందులో అన్ని ఫ్యాక్టర్స్ తీసుకోకపోయినా ఏదో ఒక ఫ్యాక్టర్ తీసుకుంటారు కదా! ఎలా మారబోతుంది ఫ్యూచర్ సినిమా సక్సెస్ టెంప్లేట్?
నేను ఇది నిజానికి పౌరాణికం సక్సెస్ అయినట్టుగా నేను ఫీల్ అవ్వట్లేదండి. ఒక యానిమేషన్ సినిమా సక్సెస్. ఎందుకంటే పౌరాణికం మామూలుగా కూడా పురాణ గాథలు ఇవి కూడా తీస్తున్నారు. ఇప్పుడు రామాయణం 1000 కోట్ల బడ్జెట్‌తో 'రణబీర్ కపూర్', సాయి పల్లవి వీళ్ళు చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఆ మార్కెట్ రెన్యువేట్ అవుతుంది, ముందుకెళ్తుంది. ఆ మార్కెట్‌లో కొత్తగా వచ్చిన మార్కెట్ ఏంట్రా అంటే యానిమేషన్ మార్కెట్ కూడా ఇంత ఉంటది. మనం కరెక్ట్‌గా తీయగలిగితే గనక మనం గ్లోబల్ మార్కెట్, పాన్ ఇండియా మార్కెట్‌ని ఇంకా అవకాశం ఉంటే గనక మనం ఇక్కడ కూడా వైల్డ్ రోబో లాంటి సినిమాలు చేసి అలాంటి కాన్సెప్ట్లు తీసుకొస్తే గనక గ్లోబల్ మార్కెట్‌ని కూడా అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి ఇది నాకు ప్రూవ్ చేసిన సినిమా అనిపించింది. కేవలం నేను అది హిందుత్వ సినిమా లేకపోతే గనక ఈ సినిమాగా నేను చూడట్లేదు దాన్ని.
లాంగ్ టర్మ్‌లో ఎక్కువ ఏఐ డామినేషను లేదా ఈ యానిమేషన్స్ ఇవన్నీ ఎక్కువ సినిమా రంగంలోకి రావడం అన్నది ఒక మంచి పరిణామంగా చూడొచ్చా? లేకపోతే ఇండస్ట్రీలో వర్క్ చేసే అంటే యాక్టర్స్ గావచ్చు, ఫేసెస్ కనిపించే వాళ్ళు గావచ్చు, ఒక బ్యాడ్ ఇంపాక్ట్ అనుకోవచ్చా? అంటే ప్రతిదీ ఏది సక్సెస్ అయితే మన వాళ్ళు ఆ మోడలే పట్టుకుంటారు కదా! సో, ఆ క్రమంలో చూసినప్పుడు ఏఐని మనం ఎలా చూడొచ్చు?
ఇది ఏఐతో తీసిన సినిమా కాదు. ఫస్ట్ థింగ్ యానిమేషన్ తీసిన సినిమా. ఆహ్, దాన్ని ఎలా చూడొచ్చు?
Whatever AI or creative tools ఏవైనా సరే మనుషులు కనిపించకుండా చేసేవనుకుందాం.
హ్మ్. మనుషులు కనిపించకుండా చేసేది జనాలు అంటున్నట్టుగా ఇదేమి మామూలు యాక్టర్స్‌కి వాటిలకి ఏం పోటీ కాదండి. ఎందుకంటే రెగ్యులర్‌గా ఇవి తీయటం కష్టం. రెగ్యులర్‌గా వచ్చినా ఎవరు చూడరు. ఎందుకంటే మనకి కనెక్టివిటీ మనుషులతోనే ఉంటుంది. మనుషులు మనుషులతోనే కనెక్ట్ అవుతారు. జనాలు చాలా క్లారిటీగా ఉంటారండి. ఎందుకంటే మనకి చిన్న ఉదాహరణ, పెద్ద హీరో మనకి ఒక 50 సినిమాలు, 150 సినిమాలు, 200 సినిమాలు చేసిన హీరో కనెక్ట్ అయినట్టుగా కొత్త హీరో సినిమాకి ఓపెనింగ్స్ ఉండవు. దానికి చాలా అద్భుతంగా ఉంది అంటేనే వస్తాం. అంటే ఏంటి, మనం కనెక్టివిటీ ఆ హీరోతో ఉన్నప్పుడు అతని మీద నమ్మకం, హోప్ తోటి వెళ్తామండి. అలాగా యానిమేషన్ సినిమాలనేది కొంత దాకానే వెళ్తాయి. మనకి స్టార్ సినిమాలో వెళ్ళినట్టుగా వెళ్ళవండి. అది కాబట్టి రెండు ఇటు సైమంటేనియస్‌గా దీని మూలంగా ఏంటంటే మహావతార్ నరసింహ మూలంగా మనకు వచ్చిన ప్లస్ పాయింట్ ఏంట్రా అంటే యానిమేషన్ సినిమాలు కూడా ఇక్కడి నుంచి తీస్తే గనుక వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. ప్యూర్‌గా పూర్తిగా దీని మీద కూడా రూపాయి పెట్టొచ్చని ధైర్యం ఇస్తుంది. అలాగని చెప్పి ఏది పడితే అది తీస్తే గనక ఇవి వర్కౌట్ కావండి. ఇంకోటి ఏంటంటే అంత గమ్మున మనం ఇంతకు ముందు ఇందాక చెప్పుకున్నట్టుగా త్వరగా ప్రొడ్యూసర్స్ ఇప్పటికి కూడా ఎవరు ఇమ్మీడియేట్‌గా మహావతార్ నరసింహ ఇంత హిట్ అయింది కదా అని చెప్పి ఎవరు వెంటనే ఇమ్మీడియేట్‌గా మొదలు పెట్టకపోవడానికి కారణం ఏంట్రా అంటే ఇది చాలా టైమ్ టేకింగ్ ప్రాసెస్. ఒక పెద్ద టీమ్ ఒకళ్ళతో కాదు ఇది. పెద్ద టీమ్ కావాలి దీనికి. ఇంకోటి ఇప్పుడు సుకుమార్ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అలాంటి డైరెక్టర్స్ చేయాలంటే వాళ్ళు మనుషులతో చేయడానికి ఇష్టపడతారు కానీ పని కట్టుకుని యానిమేషన్ సినిమాలే చేయడానికి ఇష్టపడరండి వాళ్ళు. కాబట్టి ఇది ప్రత్యేకమైన ట్రాకే.
ఇంకొకటి చెప్పండి.
చెప్పండి.
సూర్యప్రకాష్ గారు, ఇంకొకటి చెప్పండి. ఇప్పుడు మీరు ఒక ఫ్యాక్టర్ మాట్లాడారు కాబట్టి, ఇలాంటి సినిమాలు తీయాలంటే డైరెక్టర్ ఏమన్నా వర్క్ చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ హ్యూమన్స్‌తో వర్క్ చేసి స్టోరీ బ్రింగింగ్ మీకు ఆ తేడా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఒక హిట్ అంటే ఇదివరకు చాలా సినిమాలు వచ్చి పోయి ఉండొచ్చు.
అవునండి.
కానీ ఇది సక్సెస్‌ఫుల్ సినిమా కాబట్టి ఈ సినిమా చూసినప్పుడు ఒక నార్మల్ డైరెక్టర్ తీయడానికి, దీని మీదే ఫోకస్ తీయడానికి డైరెక్షన్‌లో కానీ, ప్రెజెంటేషన్‌లో కానీ మీరు అబ్జర్వ్ చేసినటువంటి డిఫరెన్సెస్ ఏంటి? ఆ క్వాలిటీ మేకింగ్ మీకు ఎక్కడ కనిపించింది?
అంటే నిజానికి పూర్తి తేడా అండి. స్టార్స్ చేయించడం వేరు, ఇది వేరు. పూర్తిగా ఎందుకంటే ఇది చాలా పెద్ద టీమ్ వర్క్, చాలా మందితో టీమ్ వర్క్‌తో జరుగుతూ ఉంటది. వాటిని అతను డైరెక్టర్ అనే అతను చాలా అతను ఐడియా అంటే యానిమేషన్స్ మీద పూర్తి ఐడియా లేకపోతే ఆయన కంపెల్ చేయలేడండి అతను. అంటే వాటిలన్నిటిని కంపెల్ చేసి అతను ముందు విజువలైజ్ చేయలేడు. ఎందుకంటే ఒకడో పీస్ వర్క్ చేస్తాడు, ఒకడో పీస్ వర్క్ చేస్తారు. ఒకళ్ళే చేయరండి దీన్ని. ఇప్పుడు సినిమా అనుకోండి ఒక డైరెక్టర్ విజన్ ద్వారా వస్తది. ఇక్కడ మొత్తం అందరి విజన్ని ఒకే విజన్‌లో తీసుకెళ్ళాలి ఈ డైరెక్టర్ అనేవాడు.
తేడా మీకు అర్థమై ఉంటది ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను యానిమేటర్ అనుకోండి, నేను కొంత వర్క్ చేస్తాను. ఇంకోళ్ళు అంటే నా డైరెక్షన్‌లో నేను చేస్తాను. నా డైరెక్షన్ కూడా ఆ డైరెక్టర్ అంటే ఎవరైతే ఇప్పుడు అశ్విని కుమార్ దీనికి డైరెక్టర్ ఉన్నాడు.
హ్మ్.
అతను దాన్ని డైరెక్ట్ చేసి తనకు సినిమా మొత్తం ఒకే ఫామ్‌లో ఉండేలా చేయాలి.
ఓకే.
అది కొంచెం కష్టమైన పని వ్యవహారం ఇది. లేకపోతే గనక అది ముక్క ముక్కలుగా వేరు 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 వేరుగా ఉండే అవకాశం. ఇదే కష్టమైన పని నిజానికి యానిమేషన్ సినిమా చేయడం అనుకుంటారు. ఒక కంప్యూటర్ ఎదురుగుండా కూర్చొని చేంజ్ చేస్తే సరిపోతుంది, వాడెవడో చేస్తాడు, డైరెక్టర్ ఎదురుగుండా కూర్చుంటే సరిపోతుంది. కాదండి, ఇది ఒకే ఫామ్‌లో మొత్తం తీసుకురావడం అనేది కంటెంట్‌ని చాలా కష్టమైన పని. దానికి కొద్దిగా అనుభవం, దానికి సంబంధించిన విజన్, అనుభవం కన్నా కూడా విజన్ ఉండాలి.
సూర్యప్రకాష్ గారి 'మహావతార్ నరసింహ' సినిమాలో ఏదైతే మహావతార నరసింహుడు అవతారం గాని, ఆ క్యారెక్టర్స్ కానీ, ఆ ట్రూ ఎమోషన్స్ మీకు కనిపించాయా? ఎందుకంటే మనకి పౌరాణిక కథ తెలుసు కాబట్టి, చేస్తుంది యానిమేషన్ కాబట్టి, ఆ కైండ్ ఆఫ్ ఎమోషన్స్, ఆ ఉగ్ర రూపం కావచ్చు, ఇక్కడ భక్తి కారుణ్యం, ఈ రసాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో, మీరు యానిమేషన్‌లో చూసినప్పుడు ఈ మహావతార్ నరసింహకి ఓవరాల్‌గా ప్లస్ అయిన పాయింట్స్ కూడా చెప్పేయండి. జస్ట్ మా ఇప్పుడొచ్చిన కమర్షియల్ సక్సెస్ కాకుండా.
అంటే నిజానికి మీరే చెప్పేసారు అది. వాళ్ళు ఏంటంటే అది కమర్షియల్ సక్సెస్ కాదు.
కమర్షియల్ సక్సెస్ అన్నది అందరికీ తెలుసు. అది కాకుండా
దానికి సంబంధించినటువంటి వాళ్ళ ఉగ్రరూపం గాని, ఇంకోటి గాని వీటిలన్నిటిని కనెక్ట్ అయ్యేలా ఐడెంటిఫై అయిపోయేలాగా చేశారండి.
మిగిలినవి చెప్పండి.
ఆ భక్తి అనేది కేవలం తెర మీద చూస్తున్నట్టు కాకుండా వీళ్ళు ఫీల్ అవ్వగలిగారు. థియేటర్‌లో కూర్చున్న వాళ్ళు కూడా. అది ఆ స్క్రీన్ ప్లేలోని గొప్పదనం. ఇంకోటేంటంటే 'మహావతార్ నరసింహ'లో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఎక్కడ బోర్ కొట్టల. ఫస్ట్ నుంచి మొదలు పెడితే చివరికి.
ఓకే.
ఎందుకంటే తెలిసిన కథ దాదాపు నెక్స్ట్ టైమ్ వస్తుందో అందరికీ తెలుసు. దాదాపు అంటే ఒక జనరేషన్‌కి అందరికీ తెలుసు మీన్స్ మళ్ళీ కొంతమందికి ఈ జనరేషన్ పిల్లలకి తెలియకపోవచ్చేమో గానీ, ఒక జనరేషన్‌లో అందరికీ తెలుసు.
ఆ!
అంటే తండ్రులందరికీ తెలుసు, పిల్లలకి తెలియకపోవచ్చు ఆ కథ ఏంటనేది.
<chuckles>
కానీ <laughs> వాళ్ళ తండ్రులైన తర్వాత దాన్ని ఎలా తీశారు? వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళు ఆ భక్తి ప్రపంచంలోకి వెళ్ళగలిగారండి. ఐడెంటిఫై అయ్యారు కాబట్టే వాళ్ళకిను దానికి తెరకి మధ్యన గ్యాప్ తగ్గిందండి అది. లేకపోతే గనక అది వేరేగా ఉందరు, వీళ్ళు వేరేగా ఉందరు. ఆ భక్తి గనక కనెక్ట్ కాకపోతే గనక ఆ సినిమా ఈ రోజున అంత సక్సెస్ కాకపోను. అదే మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ భక్తి అనేది నిజంగా మనకిప్పుడు అనకూడదు గానీ, ఇప్పుడు భక్తి కన్నప్పలో చూసినప్పుడు సినిమా అంతా అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా శివుడి మీద ఏం భక్తి పెట్టారు. ఒక భక్తుడు కథ చూసామన్నంత ఫీలే వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చేప్పుడు ఏంటంటే నిజంగా నరసింహస్వామి మీద మనం నమస్కారం పెట్టి రావాలన్నంత ఫీల్ తీసుకొచ్చాడు అతను. ఆ డైరెక్టర్.
ఓకే.
అది స్క్రీన్ ప్లే మ్యాజిక్ అండి అది. ప్యూర్ స్క్రీన్ ప్లే మ్యాజిక్ దాంతో చేశాడు. దాన్ని ఆ విజువల్స్ జస్టిఫై చేసే ఉగ్రరూపం నిజంగా వాళ్ళు మనం ఎంత నటులు చేస్తే అంత ఉగ్రరూపం తీయలేరు. అది గ్రాఫిక్స్‌లో కాబట్టి తీయగలిగారు. ఎందుకంటే ఉగ్రరూపం వాళ్ళు చూపెడితే కనుక మనుషులతో సినిమా చేసినా కూడా, ఎందుకంటే రాణా తీద్దాం అనుకున్నాడు కదా!
హ్మ్.
రాణా ఆయన గుణశేఖర్ డైరెక్షన్‌లో నిజానికి ఈ సినిమా జరగాలి. త్రివిక్రమ్ రచన అన్నారు.
హ్మ్. హ్మ్.
అది రకరకాల కారణాలతో ఆగిపోయింది. వాళ్ళకి అది జరగకపోవచ్చు. ఎందుకంటే వచ్చేసింది కాబట్టి. ఎందుకు చేద్దాం అనుకున్నారంటే వాళ్ళు దానికి కూడా ఆ రోజున చేసినా కూడా ఈ కథలో ఉగ్ర రూపాన్ని కానీ ఇంకోటి కానీ ఏది చూపెట్టాలన్నా కూడా విజువల్స్‌ని మళ్ళీ మీరు ఏ ఏ దగ్గరికో లేకపోతే వెనక గ్రాఫిక్స్ దగ్గరికి వెళ్ళాల్సిందే.
ఓకే. హ్మ్.
వీళ్ళు దాన్నే ప్యూర్‌గా వాడుకున్నారు. వాళ్ళు కొద్దిగా వాడుకుంటే కనుక వీళ్ళు పూర్తిగా వాడుకున్నారు.
ఫైనల్‌గా సూర్యప్రకాష్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారు? అయిపోయింది చర్చ, ముగింపుకు వచ్చేసాం. ఓవరాల్‌గా ఈ సినిమా గురించి, ఫ్యూచర్ గురించి అంతా మాట్లాడాం. అంతా సమ్మరైజ్ చేసి చెప్పాలనుకుంటే ఒక 2 మినిట్స్‌లో ఏం చెప్పాలనుకుంటారో చెప్పండి.
నిజానికి ఇది మంచి మహావతార్ నరసింహ అనేది కేవలం పురాణాలు లేకపోతే గనక దాని సినిమా యాంగిల్‌లో చూస్తే గనక వాటికి సంబంధించిన కాదు. కొత్త ఒక వైవిధ్యం ఉన్న సినిమా ముందర ఫస్ట్ థింగ్. ఒక యానిమేషన్ సక్సెస్‌గా మనం చూడాలి. రెండోది మార్కెటింగ్ పరంగా చూస్తే గనక తక్కువ బడ్జెట్, ఒక మీడియం బడ్జెట్‌తో తీసిన సినిమా వాళ్ళు పెర్ఫెక్ట్ ప్లానింగ్‌తో దేశం మొత్తం రిలీజ్ చేసి పెద్ద సక్సెస్ అయ్యారు. Second point. Third point ఏంట్రా అంటే మనం ఇక నుంచి యానిమేషన్ సినిమాలు చేయొచ్చు, రూపాయి వస్తుంది అని ఒక భరోసా ఈ సినిమా ఇచ్చింది. ఫోర్త్ పాయింట్, కొంచెం జాగ్రత్తగా మనం చేయగలిగితే కనుక ప్లాన్ చేసి కేవలం పురాణాలే కాకుండా ఇప్పుడు వీళ్ళు 10 సినిమాలు చేస్తా ఉంటున్నారు ఎలాగోను వరుస పెట్టి, అదొక యూనివర్స్లో మహావతార్ యూనివర్స్ కింద. అలా కాకుండా అవి వాళ్ళు ఎలాగో చేస్తారు. అది కాకుండా కేవలం ఇప్పుడు వైల్డ్ రోబో లాంటి సినిమాలు కూడా మనకి ఈ యానిమేషన్ మన దేశంలో మంచి యానిమేటర్స్ ఉన్నారు, మంచి చిన్న ప్రూవ్ అయింది కాబట్టి చేస్తే కనుక గ్లోబల్ ఆడియన్స్ని పట్టుకుని కొత్త మార్కెట్ ఆవిష్కృతం అయ్యే అవకాశం ఉంటుంది. మన యానిమేటర్స్ అందరికి కూడా నిజంగా మంచి లైఫ్ ఉంటుంది. ఇంకొంతమంది ఇప్పుడు యానిమేషన్ ఇప్పుడు ఇలాంటి సినిమాలు 4 వచ్చాయనుకోండి, యానిమేషన్ కోర్సులు అవి చేసి జనాలు అదొక ఉపాధి అవకాశంగా కూడా భావించే అవకాశం ఉంటుంది. ఇదండి నా అనాలిసిస్. ఖచ్చితంగా ఇది మంచి పరిణామం అనిపించింది. మన భవిష్యత్తులో యానిమేషన్ పరంగా మనం వాళ్ళు మన ఆర్ఆర్ఆర్ ఇప్పుడు మహేష్ బాబు సినిమా ఇలాగా గ్లోబల్ స్థాయికి ఎలా వెళ్తాయని మనం ఊహిస్తున్నామో, యానిమేషన్ సినిమా కూడా మనం కాన్సెప్ట్ని యూనివర్సల్గా అప్పీల్ ఉన్న కాన్సెప్ట్ని తీయగలిగితే కనుక ఖచ్చితంగా మనం అక్కడ చేరుకుంటున్నాం. రేపు పొద్దున్న మన సినిమాలు కూడా అమెరికాలో చూస్తారు, లేకపోతే ఇంకో చోట చూస్తారు, వెయిట్ చేస్తారు. అదే.
Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా మహావతార్ నరసింహ బయట నుంచి చూసిన వాళ్ళకి చాలా సింపుల్ కాన్సెప్ట్‌గా యానిమేషన్‌తో చేసినట్టు అనిపించినప్పటికీ ఇండియన్ సినిమాని గ్లోబల్ స్టాండర్డ్‌కి తీసుకెళ్లాలంటే అదొక ఎగ్జాంపుల్‌గా ఉంటుందని, అలాగే ఇదే ఇంకా కష్టం మీరన్నట్టు మనుషులతో ఇదే ఇంకా మొదలు ప్లస్ కష్టమైన ఎఫర్ట్ కూడా.
ఇదే మొదలు మొదలు
సో ఇదే ఈ యూనివర్స్ ఏదైతే 10 సినిమాస్ వస్తున్నాయో ఇది సక్సెస్ అయితే మాత్రం డెఫినెట్లీ ఇండియన్ మూవీస్‌ని నిజంగా హాలీవుడ్ స్టాండర్డ్‌కి తీసుకెళ్లే సినిమా అనుకోవచ్చు.
ఎఫర్ట్ అండి.
Thank you so much Suryaprakash గారు ఈ డిస్కషన్‌లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో చర్చ ముగిద్దాం.
Thank you అండి.